Hi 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 hello, welcome to our channel Smart Life Sri. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? చాలామందికి ఎగ్జామ్స్ అయిపోయి ఆల్రెడీ సమ్మర్ హాలిడేస్ అనేవి స్టార్ట్ అయిపోయాయి. కానీ మా పిల్లలకైతే ఉన్నాయండి, ఇంకా అవ్వలేదు. అంటే మా పెద్ద అబ్బాయి ఇంజనీరింగ్ కాబట్టి అయిపోయింది. సో చిన్నవాడికి అయితే నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో సమ్మర్లో కొద్దిగా ఎండలు అనేవి పెరుగుతున్నాయి కదండి. కానీ ఎంత రిలాక్స్గా కూర్చున్నాను ఏంటి ఇలాగా అనుకుంటున్నారా? సో దాని గురించి అయితే ముందుగా మాట్లాడుకుందామండి వీడియోలో. దానికి సంబంధించిన వీడియోని అయితే ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్నాను. సో అంతకంటే ముందు కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేయండి, వీడియోని అస్సలు స్కిప్ చేయకండి. అదేవిధంగా లైక్ చేసి షేర్ చేసి మీ అమూల్యమైన కామెంట్ని నాకు కామెంట్ రూపంలో అయితే తెలియజేస్తారని కోరుకుంటూ పదండి, మిమ్మల్ని ఒక షాపింగ్కి అయితే పట్టుకెళ్ళిపోతాను. సో ఆ షాపింగ్లో మాట్లాడుకుంటూ ఎందుకు నేను ఇంత రిలాక్స్గా ఉన్నాననేది చూపించేస్తాను. దండి విజయ్ సేల్స్కి అయితే వచ్చేసాం. ఈ విజయ్ సేల్స్ అనేది ఆల్మోస్ట్ చాలా బ్రాంచెస్ అయితే ఉన్నాయి. మీ ఊర్లో ఆఫ్కోర్స్ ఉండే ఉంటాయండి. సో మాకు కొద్దిగా దగ్గరలో అయితే బజాజ్ ఎలక్ట్రానిక్స్తో పాటు విజయ్ సేల్స్ అనేవి ఉన్నాయి. సో అక్కడికైతే వచ్చామండి. ఏదో ఆఫర్స్ ఉన్నాయి అని చెప్పి పాంప్లెట్స్ మార్నింగ్ పేపర్తో అయితే వేయడంతో ఒకసారి లుక్ వేద్దాం, సమ్మర్కి ఏం పెట్టారు అనేసి ఒకసారి చూద్దామని వచ్చాం. కాకపోతే ఇక్కడ ఒక్కసారి చూడండి, కళ్ళు జిగేలమనేటట్టు టీవీలు, అదేవిధంగా ఎన్నో తెలియని మోడల్స్లో ఫోన్స్, రకరకాల ఫోన్స్ అండి. అందులోనూ వాటికి సంబంధించిన ఒక్కసారి ట్యాక్స్ అంటే రేట్ ట్యాక్స్ ఒకసారి చెక్ చేయండి. మా పిన్నవాడైతే చూసారు కదా, యాపిల్ వాచ్ అండి. దీంట్లో నాకు అసలు ఒక్కటి కూడా తెలియదు, అందులో ఏమిటి ప్రెస్ చేయాలి, అసలు ఏమిటి అందులో ఉన్న ఫీచర్స్ ఏంటి, ఏది ఒక్కటి కూడా తెలియదండి. ఇక్కడ చూపిస్తున్న ఈ రేటుతో మనకి చిన్నతనంలో ఒక ఏడాది రెండేళ్ల చదువులు అయితే అయిపోయి, ఏడాది రెండేళ్ళు ఏంటండి బాబు, మా వారు అయితే చెప్తూ ఉంటారు, మా వారు ఫార్మసీ. సో ఆయన ఫార్మసీ చదువు మొత్తం అంతా అక్కడ ఉన్న రేటుతో అయితే అయిపోయింది నా చదువు అని చెప్తుంటారండి. అంతంత రేట్లు ఒక సెల్ ఫోన్తో ఉన్నాయి అంటే చూడండి అసలు మనకి ఎంత మండిపోతున్నాయో. అలాంటి రేట్లు మండిపోతున్నట్టే ఎండలు కూడా మండిపోతున్నాయండి. మార్చి ఎండింగ్ అయితే వచ్చేసాం కదా, ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు ఇక్కడ హైదరాబాద్లో అయితే ఎండలు వాచిపోతాయండి. అలాంటి ఎండల్ని తట్టుకోవడానికి లేక ఇగోండి ఏసీ అనేది ఇందాక చూపించాను కదా, షాప్లో అయితే తీసుకున్నాం. ఫిట్టింగ్ కోసం అయితే ఏసీకి ఇంటికైతే వచ్చారండి. సో ఒకసారి ఇల్లు చూడండి ఎంత చిందరి వందరగా అయితే పడేసి ఉన్నాయో. ఒక పక్క ఏసీ ఫిట్టింగ్, అందు కూడా మాకు కామన్ హాల్లో ఇప్పుడు మేము పెట్టించుకుంటున్న ప్లేస్లో అయితే ఏసీకి సంబంధించిన ప్లగ్ పాయింట్ కానీ దీనికి సంబంధించిన ఏది అయితే లేదండి. అతను చూడండి హోల్స్ అయితే చేస్తున్నాడు ఏసీ ఫిట్ చేయడానికి. కాకపోతే అసలు అది లోపలికి అంటే దూరట్లేదు, అసలు అక్కడ హోల్ చేయడానికి కూడా అది వెళ్ళటం లేదని చెప్పి చాలాసేపు ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇలా కూర్చునిపోయి ఎవరెవరికో ఫోన్స్ చేసుకున్నాడు, ఎలా వెళ్తుంది ఏంటి అని చెప్పి ఆలోచిస్తుంటే మేమే చెప్పాం, ఇంకా సరేలే ఇక్కడ కాదు, ఇక్కడ పెట్టుకున్న ప్లేస్లో రైట్ కాకుండా లెఫ్ట్ సైడ్ హోల్ చేసుకుంటే బెటర్ ఏమో అని చెప్పేసి. చూడండి అది ఎలా పెట్టేసి ఉంచాడు.
అదేమిటో గోడకి ఎట్లాగా పెట్టి ఫిట్ అయిపోయినట్టుగా అనిపించింది. సో ఇంకా అతను చాలాసేపు ఒక ఆలోచించి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక ఏసీ ఫిట్ చేసి లెఫ్ట్ సైడ్ అయితే ఇక ఫిట్ చేయడం కోసానికైతే రెడీ అయ్యాడు. అక్కడైతే దేవుడి దయ వల్ల హోల్ అనేది పడింది. కాకపోతే ఒక్కసారి వాళ్ళు చేసిన పని, మనం ఏదైనా ఒక పని పెట్టుకున్నాము అంటే ఇంకా దానికి సంబంధించిన వర్క్ అయిన తరువాత ఇల్లు అనేది ఎలా ఉంటుందో మీ అందరికీ కూడా అనుభవం ఉండే ఉంటుందండి. మాకైతే ఇగో ఇక్కడ చూడండి, బయట సైడ్ కూడా అంటే మాకు హాల్లో పెట్టించడం వల్ల దానికి సంబంధించిన కంప్రెసర్ని ఇలా పెట్టుకోవడానికి ఇలా బయట వైపు కూడా మొత్తం అంతా ఇలా హోల్ చేసి అలాగా ఆ పైపుని లాగి అక్కడైతే కంప్రెసర్ పెట్టాల్సి వచ్చింది. ఏసీ రేట్ కన్నా ఏసీని ఫిట్ చేయడానికి ఎక్స్ట్రా అయితే, అంటే ఇప్పుడు ఏసీకి ఫిట్టింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నారటండి. దాంతో పాటుగా మాకు ఇక్కడ ఎలక్ట్రీషియన్ కూడా పిలిపించుకుని దాన్ని చెప్పాను కదండి, ప్లగ్ పాయింట్ అనేది అక్కడక్కడ ఇవ్వలేదు బిల్డర్ అని చెప్పి, ఈ దీనికి సంబంధించిన వైరింగ్ లోపల నుంచి అంతా లాగాలట. దానికోసం మొత్తం హాల్లో అంతా కూడా అతను అక్కడ కొట్టేసి పెద్ద హోల్ అయితే చేసేసాడండి. ఇంకా దానికి సంబంధించిన డస్ట్ ఇంకా మామూలుగా లేదండి బాబు. మామూలుగానే ఇల్లు కొద్దిగా డస్ట్ పడితే నాకు అదొక ఎలర్జీ, అంటే నాకు డస్ట్ తుడిచిన ఎలర్జీ ఉన్న ఎలర్జీయేనండి. రెండూని భరిస్తూ ఒక పక్క మా వారి హెల్ప్తో ఈ విధంగా అప్పుడు వాళ్ళ పని అంతా అయిపోగానే ఈ విధంగా అయితే వెంట వెంటనే తుడిచేసుకుంటున్నానండి. ఎందుకంటే ఎప్పటి పని అప్పుడు నాకు చేసుకోలేకపోతే ఇంక తర్వాత పని అనేది అసలు అవ్వదు. ఇంక దాన్ని చూస్తూ కూడా నా మైండ్ అనేది పాడైపోతుంది. నాకు ఎలాంటి మెంటాలిటీయో మా వాళ్ళది కూడా అంతేనండి. ఇంకా నాకంటే రెండు ఆకులు ఎక్కువే ఉంటారు. చూడండి, అక్కడ వాళ్ళు ముందట చెప్పాను కదా రైట్ సైడ్ హోల్ చేశారని, అక్కడ పడలేదు కదా. అక్కడ అప్పుడే మా వారు ఇలా వాళ్ళు ఉండంగా ఇంకా ఫిట్ చేయకుండానే వాళ్ళకి అక్కడ పక్కన నించోపెట్టి ఆ ఏసీ లోపల వైట్ సిమెంట్ అనేది పెట్టేసేసి మొత్తం అంతా కూడా అక్కడ క్లీన్ అనేది చేసేస్తున్నారు. ఈలోపు ఈ వస్తువుల మీద పడిన మొత్తం డస్ట్ అంతా కూడా వెంటనే అప్పటికప్పుడైతే ఈ విధంగా క్లీన్ అయితే చేసేసుకున్నాను. చెప్పాను కదండి, నాకు వస్తు అంటే దుమ్ము తుడిచిన ఎలర్జీయే, దుమ్ము ఉన్న ఎలర్జీయేనండి. కానీ ఏం చేస్తాం, మొదటి నుంచి అలవాటైపోయిన ప్రాణం. నాకు అలా ఉంటే కూడా అసలు బుర్ర పనిచేయదు. ఒక పని పెట్టుకున్నాము అంటే మాత్రం ఇంట్లో నిజంగా అది ఎంత ఏసీని చల్లగా అనుభవించినా దానికి ఉండే బాధ, అంటే దానికి మనం పడే బాధ అంతా ఇంత కాదు. ఎంత ఎంజాయ్ చేస్తామో దాని ముందు అంత కష్టం కూడా ఉంటుంది. చూపిస్తున్నాను కదా చూడండి, ఇందాక ఎలక్ట్రీషియన్ చెప్పాను కదా, అక్కడ ఏదో వైర్ అనేది మిస్ అయ్యింది. అంటే ఎలా వాళ్ళకి స్విచ్ అనేది ఏర్పాటు చేయాలని తెలియక అక్కడ పెద్ద హోల్ అయితే చేసేసాడు. ఇంకా దానికి చేసిన డ్రిల్లింగ్కి మొత్తం మా చుట్టూత హాల్తో పాటుగా డైనింగ్ హాల్ వరకు అయితే మొత్తం డస్ట్ డస్ట్ డస్ట్, మామూలు అలాంటి ఇలాంటి దుమ్ము కాదండి బాబు. అందుకే ఇంట్లో ఏదైనా ఒక పని పెట్టుకున్నాం, అది కూడా సామాన్లు ఉండంగా పని పెట్టుకున్నాము అంటే మన చాకిరీ అంతా ఇంత అయితే ఉండదు కదండి. బయట చూడండి మనకి అలాగా అంటే అది ఇందాక ఏసీ చూపించిన వైపు ఇది బ్యాక్, అంటే మాకు మెట్లెక్కి ఇలా ఫ్రంట్ ఎంట్రన్స్ వస్తుందండి. అక్కడైతే ఇలా హోల్ చేసి మొత్తం అక్కడ నుంచి ఇలా విధంగా పైపు లాగారు. ఇందాక చెప్పాను కదా అక్కడైతే కంప్రెసర్ ఇచ్చారని. ఇక్కడ కొట్టిన డ్రిల్లింగ్ కూడా దాని కింద ఉన్న చెప్పుల స్టాండు, అదేవిధంగా నేను బయట పెట్టుకుంటాను, మీ అందరికీ నా ఎంట్రన్స్ చూపిస్తాను కదండి. అదంతా కూడా మొత్తం చల్ల చెదిరైపోయినట్టుగా దుమ్ము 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 పడిపోయి మొత్తానికి ఇదిగోండి ఏసీ అనేది ఈ విధంగా అయితే ఫిట్ చేసేసారు. ఇంకా ఎలక్ట్రీషియన్ ఇందాడ అక్కడ కన్నం అనేది పెట్టేశాడు కదా, దాని మీద అతను కూడా ఈ విధంగా మాకు వైట్ సిమెంట్ అనేది పెట్టేయండి అంటే కొద్ది కొద్దిగా అలాగ ప్లేస్ గ్యాప్ ఉంచుతూ ఉండాలండి, ఎప్పుడైనా అవసరం వస్తే ఉంటుందని జస్ట్ కొద్దిగా గ్యాప్ ఉంచి పైన అయితే ఈ విధంగా శుభ్రంగా అంటే కనిపించకుండా ఉన్నంత వరకు ఈ విధంగా అయితే వైట్ సిమెంట్ అనేది పెట్టేశాడు. అలా పెట్టినా కూడా నేనైతే సాటిస్ఫై అవుతానా? అవ్వను కదా, ఎందుకంటే అసలే మనకి అందంగా చూసుకుంటున్న ఇల్లు అక్కడక్కడ అలా కన్నాలు చెప్పాను కదండి, చేయించుకున్న పని తక్కువే, అంటే మనకి పని చిన్నదే, ఓ ఏసీ ఫిట్టింగే కదా అనుకుంటాం, కానీ దానికి సంబంధించిన ముందు పని వెనక పని మామూలుగా అయితే ఉండదండి. కానీ ఎక్కడైనా ఆగుతామా మా వారు కానీ నేను కానీ? చూడండి ఇద్దరం కలిపి మొత్తం ఇల్లంతటినీ కూడా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఎంత చక్కగా అయితే రెడీ చేసుకున్నాము. ఇందాక మీకు అక్కడ హోల్ కనిపించింది కదా, దాని మీద నేను ఒక వాల్ పేపర్ స్టిక్ చేసేసి దాని దగ్గర ఇది వాచ్, అంటే ఇప్పుడు ఏసీ దగ్గర ఉండేదండి ఆ వాచ్, దాన్ని తీసుకెళ్ళి ఈ వాచ్ అనేది ఇక్కడ ఫిట్ చేసేసా. సో ఓవరాల్గా లుక్ మొత్తం అంతా కూడా క్లీన్. అసలే మనకి పండగ అయినా పండగ వరకు ఉంటుందా అండి ఇది, మళ్ళీ డస్ట్ పడుతూనే ఉంటుంది. అయినా కూడా మాకు ఇలా ఉండడమే ఇల్లు అనేది ఇష్టం కాబట్టి వెంటనే అయితే హాల్ మొత్తం ఉన్నంత వరకు కూడా లోపల నుంచి అంతా కూడా క్లీన్ అనేది చేసేసి సోఫాలన్నీ తుడిచేసి నార్మల్గా అయితే ఇదివరకటి కన్నా కొద్దిగా సోఫాలను అయితే మార్చానండి. అది ఏం లేదు అంటే side by side single recliners ఉన్నాయి కదా, అవి అయితే పక్క పక్కన ఇదివరకు దగ్గర దగ్గరగా ఉండేవి కాకుండా మధ్యలో ఫ్లవర్ వాజ్ అనేది పెట్టి ఈ విధంగా ఇదిగోండి ఏసీ అనేది ఆన్ చేసాం కదా, కృష్ణయ్య ఎదురుగుండానే ఉన్నారు కాబట్టి చల్లగా తగులుతూ ఆ నెమలి పింఛం అనేది ఊగి కింద పడిపోతుంది. సో ఇంకా ఇప్పుడు మేము ఏసీ అనేది ఆన్ చేసుకుని అసలు ఇందాకడ పడిన కష్టం అంతటికీ కూడా ఒక్క దూది పించులో ఎగిరిపోయినట్టుగా చల్లటి గాలి తగిలేసరికి ఆ కష్టాన్నంతా మర్చిపోయి హాయిగా అయితే సేద తీరుతున్నామండి. అందుకే కదా ఎంత సుఖపడ్డానికే కదా ఇందాక పడిన కష్టం అంతా. ఎప్పుడూ ఒక కష్టం తర్వాత ఒక సుఖం ఉంటుంది అని అంటూ ఉంటారు. అదేవిధంగా ఇందాకడ ఎంత కష్టపడి పని చేసుకుని వాళ్ళ చేత చేయించుకో అంటే ఇటు మనకి డబ్బు అనేది అయింది, మనీ కూడా తక్కువేం అవ్వలేదండి ఆ ఎలక్ట్రీషియన్ పనికి. అదేవిధంగా చెప్పాను కదా, ఫిట్టింగ్ ఛార్జెస్ కూడా ఎక్స్ట్రా తీసుకున్నారు. సో ఒక డబ్బుకు డబ్బు, శ్రమకి శ్రమతో పాటుగా ఈ చల్లదనంతో మాకు తోడై, అంటే రానున్న చెప్పాను కదా సమ్మర్లో అయితే ఈ విధంగా చల్లదనం సేద తీరడం పిల్లల కోసం, అంటే ఎక్కువగా నైటు కొద్దిగా లేట్ అయినా సినిమా చూడాలి అంటే మనం హాల్లోనే కదా కూర్చొని చూస్తాం. అప్పుడు ఎక్కువగా ఉండలేక ఈ ఎండలకి తాళలేకే గత ఏడాది నుంచి అనుకుంటున్నామండి ఇక్కడ ఏసీ పెట్టించుకోవాలని. మొత్తానికి ఎలా అయితే ఏసీ ఫిట్టింగ్ అయిపోయింది. అదేవిధంగా నేను వాల్కి చాలా భయపడ్డాను, అదంతా కూడా హోల్డ్ చేసేసారు అయ్యో ఎలా అని. సో దానికి సంబంధించిందంతా కూడా చక్కగా మొత్తానికి ఒక ఐడియాతో అయితే ఈ విధంగా మార్చేసుకున్నాం. ఇదిగోండి అవుట్ సైడ్ లుక్ కూడా ఇందాక చెప్పాను కదా వాళ్ళు ఇక్కడ ఫిట్ చేశారని, ఈ విధంగా అయితే పైపింగ్ అనేది వెళ్ళింది. సో ఈ విధంగా పైప్ దగ్గర కూడా మొత్తం అంతా కూడా వైట్ సిమెంట్ అది పెట్టేశారు. అవుట్లెట్ వాటర్ అంతా కూడా అలా పడుతుంది. సో ఎంట్రన్స్ కూడా చెప్పాను కదండి నీట్ చేసేసుకున్నాను. ఇందాక చూసారు కదా ఎంత డస్ట్ ఉందండి, అంటే కొద్దిగా అవసరానికి అయితే తుడుచుకున్నాను, ఇంకా చాలా పని అయితే కొద్దిగా బయట ఉంది. ఇక రండి మన లోపల చల్లగాలి పీలుస్తూ ఏసీది హనుమాన్ మూవీని అయితే మా చిన్నవాడు అప్పుడే స్టార్ట్ చేశాడు ఏసీ ఆన్ చేసి. సో నిజంగా పడిన కష్టానికి రిలాక్స్ అవ్వడం అంటే ఇదేనండి. హ్యాపీగా అయితే ఇదిగో కూర్చుని, అంటే వీడికైతే ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయి, నెక్స్ట్ మంత్ ఎండింగ్ అంటే ఏప్రిల్ ఎండింగ్ అయితే అయిపోతాయి. సో అప్పటి నుంచి ఒక నెలల పాటు బాగా ఎండలు అయితే ఉంటాయి కదండి మేలో, అప్పుడు కొద్దిగా మనకి బయటికి వెళ్ళి ఆడుకునే ప్లేస్ అంటే తిరగడానికి అవ్వదు, అదేవిధంగా ఆ పిల్లలు ఆడుకోవడానికి అవ్వదు. కాబట్టి మనకి సినిమాలు టీవీలే రిలాక్సేషన్ కాబట్టి ఈ విధంగా అయితే ఏర్పాటు చేసుకున్నాం. ఇదిగోండి మరి ఓవరాల్గా మా ఇంటి లుక్ అయితే పెట్టిన, అంటే ఇందాక చూపించిన వర్క్ తర్వాత నేను చేసుకున్న పని ఈ విధంగా అయితే ఓవరాల్గా లుక్ ఈ విధంగా ఉందండి. హాయిగా రిలాక్స్ అవుతున్నాను. ఇందాక చెప్పాను కదండి స్టార్టింగ్లో, ఇదేనండి నా రిలాక్సేషన్కి కారణం. ఎలా ఉంది మరి ఎలా ఉందో చెప్పి కామెంట్ రూపంలో తెలియజేసి మీ అందరూ కూడా లైక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి మా చిన్నవాడు కూడా బాగానే ఎంజాయ్ చేస్తున్నాడు. సో ఆ మూవీ అయిపోయిన తర్వాత సమ్మర్లో మేము ఎలా ఎంజాయ్ చేస్తున్నాము, ఏ విధంగా ఉంటున్నాము, అసలు ఏసీ అనేది అంటే మాకు బెడ్రూమ్లో ఆల్రెడీ ఉందండి, ఇది సెకండ్ ఇది అయితే కొనుక్కున్నాం. సో మీ అందరూ కూడా ఈ సమ్మర్లో చిల్ అవ్వాలని అదేవిధంగా చెప్పాను కదండి. ఇదిగోండి ఇందాక ఇదివరకు అయితే సోఫాలు రెండు కూడా ఇలా అటాచ్ అయిపోయినట్టు ఉండేవి, ఇప్పుడు మధ్యలో అయితే ఇలా డివైడ్ చేసి సెంటర్లో అయితే ఈ విధంగా పెట్టి రిలాక్స్ అయితే అయిపోతున్నా. సో మీ అందరూ చిల్ అవ్వాలని, మీరు కూడా సమ్మర్లో ఎంజాయ్ చేయాలని పిల్లలందరితోనూ మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. బాయ్ అండి. Please like, subscribe my channel. Thank you.